రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, మిత్రులు ఉండరన్నది సామెత ఉంది. అది నిజమని చెప్పటానికి ys jagan, సోనియాగాంధీలే మనకు ఉదాహరణ. కాంగ్రెస్, సోనియాగాంధీతో విభేదించిన కారణంగానే జగన్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. సో, ఇంక జగన్, సోనియా కలిసే ఛాన్స్ లేదు అని రాష్ట్ర ప్రజలు చాలా స్ట్రాంగ్గా ఫిక్సయ్యారు. అటువంటి సమయంలో కొంతకాలానికి జగన్ కాంగ్రెస్ను క్షమించానని చెప్పటం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు 2024 ఎన్నికల్లో కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ, ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని కాంగ్రెస్ మరోవైపు గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇదే సమయంలో జాతీయ స్థాయిలో ఈసారి ఎన్డీయే కూటమికి తగినన్ని సీట్లు లభించే అవకాశం లేదని పలువురు సెఫాలజిస్టులు చెప్పటం, ఇండియా కూటమి అధికారం చేపట్టేందుకు వ్యూహాలు రచించింది. సీట్లు తక్కువ వస్తే ఏం చేయాలి? ఎవరెవరిని తమవైపు తిప్పుకోవాలి అని ముందుగానే వ్యూహరచన చేసుకుంది. ఇండియా కూటమి ఏపీలో టీడీపీతో బీజేపీ జతకట్టడంతో ఇండియా కూటమి చూపు జగన్పై పడింది. అప్పుడే సోనియాకు తను చేసిన తప్పేంటో తెలిసొచ్చింది. తను చేసిన తప్పు తను తెలుసుకుంది. రాజకీయాల్లో గెలుపునే అందరూ చూస్తారు అని అనుకున్న సోనియాగాంధీ, ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి గెలుస్తారని నమ్మి జగన్ తమవైపు వస్తే ఇండియా కూటమికి కలిసి వస్తుందని భావించి కాల్ చేసి మరీ సోనియాగాంధీ జగన్తో చర్చలు జరిపారు అని అప్పట్లో టాక్ నడిచింది. కానీ జగన్ మాత్రం కేంద్రంలో తాము ఎటువైపు అనే అంశంపై క్లారిటీ ఇవ్వలేదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్ ఘోర ఓటమి చెందారు. ఏపీలో కూటమి ఘన విజయం సాధించింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 272కు మించి 20 సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది. సొంతంగా మెజారిటీని సైతం తెచ్చుకోలేకపోయింది. దీంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే భాగస్వామ్య పక్షాల మద్దతు అత్యవసరమైంది. ఆ సమయంలో కూడా వైఎస్సార్సీపీ నుంచి నలుగురు ఎంపీలు గెలిచారు. మొదటి నుంచి కేంద్రంలో ఎన్డీయేను జగన్ సమర్థిస్తూ వస్తున్నారు. కానీ ఏపీలో ఎన్డీయే కూటమిని వైసీపీ వ్యతిరేకిస్తోంది. దీంతో వైసీపీ మద్దతు ఎన్డీయే కూటమికే ఉంటుందని జగన్ ప్రకటించారు. మరోవైపు 2029 ఎన్నికల్లో సైతం ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుతో ముందుకెళ్లడం ఖాయమైంది. జగన్ కూడా తన ఆలోచన మార్చుకున్నారు. టీడీపీ, జనసేన బీజేపీతో ఉండటంతో ఎన్డీయేకు సపోర్టు ఇవ్వటం వల్ల తనకు వచ్చేది ఏం లేదని అర్థం చేసుకున్న జగన్ ఇంత జరుగుతున్నా సైలెంటుగా ఉంటే రాజకీయ జీవితానికే ఎండ్ కార్డు పుడుతుందనే ఆలోచనతో రాష్ట్రంలో తన రాజకీయ భవిష్యత్తు కాపాడుకోవటం కోసం ఏపీలో ఆటవిక పాలన జరుగుతోందని, జాతీయ స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడం లక్ష్యంగా జగన్ ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర చేసిన ధర్నా చేశారు.
ఈ ధర్నా విజయవంతం అయిందనే చెప్పొచ్చు. అఖిలేష్ యాదవ్, సంజయ్ రౌత్ వంటి కొందరు జాతీయ స్థాయి నేతలు శిబిరాన్ని సందర్శించి జగన్కు సంఘీభావం ప్రకటించారు. అయితే జగన్ ఈ ధర్నా ద్వారా మరో లక్ష్యాన్ని సాధించారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ఎన్డీయేపై జగన్ పోరాడాల్సిన పరిస్థితి ఉంది. దీంతో రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలు, ఇతర సాయంపై కేంద్ర రాష్ట్రాల్ని నిలదీసేందుకు తను సిద్ధమని చెప్పకనే చెప్పారు జగన్. అంతేకాదు, లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఇవ్వాలంటూ వైసీపీ డిమాండ్ చేసింది. ఈ పరిణామాలు చూస్తుంటే పార్లమెంట్లోనూ ఎన్డీయే కూటమితో నేను అమీతుమీకి సిద్ధమని హింటిచ్చినట్టే తెలుస్తోంది. అంతేకాదు, ఢిల్లీలో చేసిన ధర్నాతో జగన్ తనకు ఇండియా కూటమితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయని, అవసరమైతే ఆ కూటమిలోకి జంప్ చేయగలనని బీజేపీ పెద్దలకు సందేశాన్ని చాలా తెలివిగా ఇచ్చారని టాక్ ఉంది. అయితే ఈ వ్యూహం చాలా వరకు సక్సెస్ అయిందని అంటున్నారు రాజకీయ పండితులు. అయితే తన తండ్రి మరణం తర్వాత సీఎం పదవిని వారసత్వంగా తనకు ఇవ్వలేదనే కారణంతో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సోనియాగాంధీపై పోరాటం చేసి జైలుకెళ్లిన జగన్ జనంలో మాత్రం కావాల్సినంత సానుభూతి తెచ్చుకున్నారు. ఇప్పుడు అవసరమైతే ప్రధాని మోడీపైనా అదే తరహా పోరాటం చేసి, అవసరమైతే జైలుకెళ్ళైనా వచ్చే ఎన్నికలకు రాష్ట్రంలో సానుభూతి తెచ్చుకోవాలనేది జగన్ వ్యూహమని, దీనికోసం నేను మీ కూటమిలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పకనే చెబుతూ సోనియాకు సందేశాలు పంపుతున్నారు జగన్ అనేవారు ఉన్నారు. అయితే ఇప్పుడు జగన్కు సోనియాగాంధీ సపోర్టిస్తుందా అంటే ఇస్తుందనే అంటున్నారు. తానే స్వయంగా చాలాసార్లు జగన్ను ఇండియా కూటమిలోకి పిలిచిన సోనియా ఇప్పుడు కూడా జగన్కు సపోర్ట్ చేస్తున్నట్టు చెప్పకనే చెప్పిందని, దీనికి నిదర్శనం జగన్ ధర్నాకు ఇండియా కూటమి నేతలు రావడమేనని అంటున్నారు. అంతేకాదు, ఒకప్పుడు సోనియా జగన్ విషయంలో చేసిన తప్పును ఇప్పుడు సరిదిద్దుకుంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే ఇలాంటి రాజకీయాలలో పండిపోయి ఉన్న మోడీ, అమిత్ షాలు జగన్ రాజకీయానికి ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. రాజ్యసభలో ఎన్డీయే కూటమికి మెజారిటీ కోసం వైసీపీకి ఉన్న 11 మంది సభ్యుల మద్దతు అవసరం కాబట్టి జగన్ను వదులుకోకూడదని చూస్తారా? లేకపోతే సీబీఐ, ఈడీ సంస్థల ద్వారా మరోసారి ఝలక్ ఇచ్చి తమ దోవలోకి తెచ్చుకుంటారా అనేది చూడాల్సి ఉంది. అంతేకాదు, జగన్పై ఉన్న అక్రమ ఆస్తుల కేసులతో పాటు వివేకానంద హత్య కేసును కూడా తిరగతోడవచ్చు. మరి ఏం జరుగుతుందో చూడాలి.